ఆమని రాకడోలికల స్వాగతమీయునుగాది రాకకు నియమము తప్పకుండా ప్రతినిత్యము ఇచ్చట నెల్ల మానవుల్ నోమిన నోము పండగను నూతన వత్సరమందు శోభలై ధామములెల్ల నిండగను ధాన్యపురాసుల సత్ఫలంబుతో కాంతులతో ఉగాదీల కాలిడ మాములు కాయుచుండుటల్ చింతలు పండురాల్చుటలు చిక్కగ వేపలు పూయుచుండుటల్ సంతసముప్ప షడ్రుచుల సారము దెల్పనుగాది పచ్చడుల్ ఎంతటి హాయి ఆమనికి ఇంపుగ కోకిల పాడుచుండుటల్ ఎంతటి హాయి ఆమనికి ఇంపుగ కోకిల పాడుచుండుటల్ వచ్చెనుగాది కాంతులతో వచ్చెనుగాది నూతన వత్సరంబు తానిచ్చెలు నిచ్చుగాదే అవనీతల మందున దివ్య సంపదల్ తెచ్చునుగాదే కర్షకులు తేరుకొనంగను పాడి పంటలన్ నిచ్చునుగాదే ఇమ్మయి కవీషులకు నవకావ్య శోభలన్. వసంత ఋతు ఆగమనంతో అనువనువుని నూతన శోభను సంతరించుకున్నటువంటి ప్రకృతి సౌందర్యాన్ని ఆమని రాకతో ప్రజల జీవన విధానంలో సంభవించేటటువంటి మార్పుల్ని చక్కగా ఉత్పలమాల పద్యాల్లో డాక్టర్ నలవోలు నరసింహారెడ్డి గారు వివరించడం జరిగింది. మరి ఈనాటి విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలకు అధ్యక్షత వహించినటువంటి మా రసధుని సాహితీ సంస్థ అధ్యక్షులు శ్రీ కొడ్డి భాస్కరరావు గారికి, మా ఎర్రంశెట్టి వెంకటరత్నం గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఈరోజు ఈ కవి సమ్మేళనంలో పాల్గొంటున్నటువంటి నా తోటి సాహితీ మిత్రులందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి సాహితీ అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరియు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సాధారణంగా పండుగలంటే ఏ దేవుడికో దేవతకో సంబంధించినటువంటి పండుగలు చూస్తాం మనం. మొట్టమొదటిసారిగా మనిషికి కాలానికి ఉన్నటువంటి అనుబంధానికి గుర్తుగా జరుపుకునేటటువంటి తొలి పండుగ ఉగాది. ఉగాది ఎందుకు ఇంత ఆడంబరంగా అట్టహాసంగా మనం జరుపుకుంటామనేది ఒకసారి చూస్తే ఇచ్చిన రోజు అని చెప్తారండి. చైత్రేమాసి జగద్బ్రహ్మ ససజ్జ ప్రథమే అని ధర్మశాస్త్రం చెప్తుంది. చైత్రమాసంలో మొదటి రోజు బ్రహ్మ సృష్టిని ప్రారంభించిన రోజు అని చెప్తున్నారు. అందుకే ఉగాది రోజున మనం బ్రహ్మకు పూజ చేయాలి అని చెప్తారు. ఇక్కడ తప్ప ఎక్కడా కూడా బ్రహ్మదేవుడికి పూజ అనేది మనకు కనిపించదండి. మరి ఉగాది యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఉగాది అనేది ఒక పునరుజ్జీవనానికి సంకేతం. అంటే మోడువారినటువంటి చెట్లు తీగలు అన్నీ కూడా వసంత ఋతు ఆగమనంతో కొత్త చిగురులతో కలకలలాడటం మానవుడికి ఒక ఉత్సాహాన్ని, ఒక మనోధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఒక పునరుజ్జీవనానికి సంకేతంగా మనం ఉగాదిని చూస్తున్నాం. అయితే మనకి ధర్మశాస్త్రం ఈరోజు నింబ కుసుమ భక్షణం చేయమని చెప్తుందండి. అంటే వేప పువ్వుని తినమని చెప్తుంది. ఎందుకంటే చేదుతోటి కనుక మనం జీవితాన్ని ప్రారంభిస్తే రాబోయేటటువంటి కష్టాలని, దుఃఖాలని అన్నిటినీ కూడా అధిగమించడానికి మనకు ఆ మనోధైర్యం కలుగుతుందని చెప్తుంది ధర్మశాస్త్రం చెప్తుంది. కానీ మన తెలుగు వాళ్ళు 6 రుచులతోటి కలిపి ఉగాది పచ్చడి తయారు చేస్తున్నామండి. ఎందుకంటే నాలుక చివరే అంతా ఉంది, జిహ్వాగ్రే వర్తతే సర్వం అని నీతి శాస్త్రం చెప్తుందండి. నాలుకని అదుపులో పెట్టేది మనస్సు. మనం సాధారణంగా చూస్తూ ఉంటాం ప్రతి మనిషిలోనూ కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనేటటువంటి 6 గుణాలు ఉంటాయి. ఈ గుణాల్లో ఏ గుణమైనా సరే హద్దు దాటితే అది ఆ మనిషికి ఒక వినాశనంగా పరిణమిస్తుంది. కాబట్టి వీటిని మనం అరిషడ్వర్గాలు అని అంటాం. ఇక్కడ ఉన్నటువంటి 6 రుచులు కూడా ఈ 6 గుణాలకి కూడా ఒక సంకేతంగా మనం చెప్తున్నాం. తీపి కామానికి, కారం క్రోధానికి, ఉప్పు మోహానికి, పులుపు లోభానికి, చేదు మదానికి, వగరు మాత్సర్యానికి సంకేతంగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ 6 రుచుల్ని కూడా మనం సమానంగా తీసుకుంటే జీవితంలో మనం నెగ్గినట్టు లెక్క. లేదు ఏదో ఒక రుచిని కనుక మనం ఎక్కువగా తీసుకుంటే అది మనకు అనారోగ్యాన్ని కలుగజేస్తుందని ఈ ఉగాది పచ్చడి మనకి ఇచ్చేటటువంటి ఒక సంకేతం. మరి ఉగాది అంటే మనందరికీ తెలుసు, లేత మావి చిగుళ్ళు, కోయిల పాటలు, వేప పూతలు, ఇవే కాకుండా కవి కోకిల యొక్క కవితా గానాలు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. ఉగాదికి ఒక నూతన శోభని తీసుకొస్తూ ఉంటాయి. ఈ సందర్భంగా మరి ఈ రెండు మాటలు మాట్లాడేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మా అధ్యక్షుల వారికి, అలాగే పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.